నమస్తే అండి.
తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చి రెండేళ్ళు అవుతుంది, మరి ఎట్లా ఉంది పరిపాలన విధానం అని?
మాకైతే ఇబ్బంది లేదండి, చాలా బాగుంది అనిపిస్తుంది మాకైతే.
అంటే నిన్న ఆ, మనకి కవిత అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది కదా, వేడుకుంటుంది అంటే మేము ఆస్తిలో ఇల్లు కాదు మాదంతా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అవకతవకలు అక్రమాల గురించి బయట పెట్టేందుకే నేను అక్కడ నుంచి విడిపోయాను అని అంటుంది కదా, నిజమేనా?
అది వ్యక్తిగత విషయాలండి, అవి మాకు తెలియదు కదా. ఆమె ఎలా చెప్తుందో మాకు అర్థం కావట్లేదు కదా. నిజం అనుకోవచ్చు, అబద్ధం అనుకోవచ్చు. అది
అంటే పార్టీ గురించి అంటే ప్రజల గురించే కదండి.
అవ్వచ్చండి, రెండు విధాలుగా అవ్వచ్చు కదా. పార్టీ కోసం ఉండొచ్చు, ఆమె సొంత అభిప్రాయం చెప్తుందేమో, మాకు తెలియదు, వ్యక్తిగత విషయాలు మాకు తెలియదు కదా.
అంటే విత్ ప్రూఫ్స్ అని అంటుంది కదా, ఒకవేళ ప్రూఫ్స్ పెడితే మరి ప్రజలందరూ నమ్ముతారంటారా మరి అవన్నీ?
అది పెట్టిన బట్టి చూస్తారండి, దాన్ని పెట్టిన తర్వాత అది ఎలా ఉందో దాన్ని బట్టి మాట్లాడతారు.
దీనికి తగ్గట్టుగానే కేసీఆర్ బయటకు వస్తలేడు కదా.
వస్తాడండి, ఎందుకు రాడు, కొంచెం సమాధానం చెప్పాలి కదా.
మరి మొన్నటిదాకా చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఇప్పటి వరకు కూడా బయటికి ఏవి కూడా రానివ్వలేదు, ఆ ఏ ఇన్వెస్టిగేషన్స్ కూడా జరగనివ్వలేదు కదా వాళ్ళు. నిజంగానే అవకతవకలు జరిగినాయంటారా కాళేశ్వరం ప్రాజెక్ట్ లో?
అవ్వచ్చు, అయిపోయి ఉండొచ్చండి. అది స్వయంగా అయితే మనం చెప్పలేం కదా. చూసిన గవర్నమెంట్ అనేది కరెక్ట్ కన్ఫర్మ్ చేసుకుంటే దాన్ని చెప్తుంది ఏదైనా సరే.
సో ఇంతవరకు చూసుకుంటే తెలంగాణ అంటే నీళ్లు నియామకాలు నిధులు నీ- నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి వచ్చింది. మరి నిధుల విషయంలో మన రాష్ట్రం ఎంత ముందుకుందంటారు?
చాలా వెనక్కే ఉందండి నిధుల విషయంలో మనకి. చాలా వరకు వచ్చిన దాన్ని మొత్తం పోయింది మనకి. ఉన్న దాంతో సర్దుబాటు జరుగుతుంది తప్ప దానివల్ల మనకి ఏదో ఉపయోగం అయితే కనపడట్లేదు. ఇంతవరకు అయితే మనకు ఉన్న వరకు కాంగ్రెస్ వచ్చిన ప్రభుత్వం తర్వాత రైస్ కానీ, మనకి ఇది బస్ కానీ, పవర్ కానీ వీటి వరకు అయితే పర్లేదు, కానీ అభివృద్ధి తక్కువ ఉంది.